సాయి భక్తజనులందరికీ కూడా, సోదరులకి సోదరిమణులందరికీ కూడా మొట్టమొదటిగా ఈ కార్యక్రమ సందర్భంగా మీ అందరికీ ఆహ్వాన అభినందనలు తెలియజేసుకుంటూ, అనిల్ కుమార్ గారు చాలా అద్భుతంగా చెప్పారు. ప్రతి అధ్యాయంలో ఉండే యొక్క విశేష విషయాలని విశేషంగా మనకి ఆకట్టుకునేటట్లుగా మనందరికీ ఆయన చెప్పిన విధానం, తీరు, ఇటువంటి సత్సంగాలు ఇంకా జరగాలి, ఇంకా మనం వినాలి, ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అనేది మనకి స్ఫురణకు తెచ్చుకుంటే వీటి యొక్క అర్థం పరమార్థం రెండూ కూడా సంపూర్ణంగా నెరవేరినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. పూజ్య గురూజీ ఈ మధ్య కాలంలో మన నుంచి దూరంగా శివైక్యం పొందిన నాకు ఈ సాయి మార్గదర్శక నిర్దేశకులుగా నాకు నా జీవితంలో ఉన్న రతన్జీ మహారాజ్ గారు లేకపోయినా ఆయన చూపించిన విధానాన్ని ఈరోజు కూడా పట్టుకొని ముందు కొనసాగుతూ ఉన్నాం. అనేక లీలలు ఇవి చెప్పుకుంటే ఎవరి అనుభూతి వాళ్ళకు ఉంటుంది. ఒకరి అనుభూతిని ఒకరు వేరే రకంగా తక్కువ చేసి చూడవలసిన అవసరం కూడా లేదు. నా భావన నాది, ఎవరి భావన ఎవరి భక్తి ఏది ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా గురువుల యొక్క మార్గంలోనే మనం వాటిని చక్కగా నేర్చుకుని ఆకలింపు చేసుకుని ముందుకు పోతే వాటికి సార్థకత లభిస్తుంది. మా గురువు రామరతన్జీ గారు ఒకే మాట చెప్పేవాళ్ళు, కోరికలు లేని దేహం అంటూ ఏది ఉండదు. మానవ దేహం ప్రతిదీ కోరికలతోటి, అది రకరకాల కోరికలతో నిండి ఉండేది దేహం. ఇది దేహం అనేది శాశ్వతం కాదు, ఆత్మ అనేది ఒక్కటే శాశ్వతం, దేహం అశాశ్వతమైంది. అశాశ్వతమైన దేహంలో వచ్చే ఆశలు కోరికల కోసరంగానే మనం మన జీవితాలను వృధాపరుచుకుంటున్నాం. వాటిని పక్కన పెట్టి మీరు ముందుకు కొనసాగితే సంపూర్ణంగా మీకు దైవత్వం అనేది లభించేదానికి మార్గం సులభతరం అవుతుందని చెప్పి ఆయన చెప్పిన మాటలు చాలా అద్భుతంగా చెప్పాడు. ఆయన చాలా విషయాలు చెప్పారు. కాకపోతే ఆయన తలుచుకుంటేనే ఆయన లేరనే బాధ ఇప్పటికీ కూడా ప్రతిరోజు నేను పూజ గదిలో కూర్చున్నప్పుడల్లా ఆయన లేడనే భావన ఆయన పటం చూస్తున్నప్పుడు అనిపిస్తానే ఉంటుంది. కారణం ఏంటంటే ఆ గురువు మాకు చేసిన ఉద్బోధన కానివ్వండి, మాకు ఆయన దగ్గర ఉన్న సాంగత్యం కానివ్వండి, ఆయన చూపించిన ప్రేమ కానివ్వండి, ఆయన చూపించిన మార్గం ఈరోజు మా జీవితాల్లోకి వెలుగును నింపుతున్న విషయాలు కానివ్వండి. ఇందాక అనిల్ కుమార్ గారు చెప్పినట్టు మన కోరికలు తీర్చాలంటే ఏ దేవుడు తీర్చలేడు, అవి పుడతానే ఉంటాయి.
ఆయన ఒక్క వీసా గురించి చెప్పాడు, లేకపోతే ఒక అబ్బాయి ఉద్యోగం గురించి చెప్పాడు. మనం అంతటితో ఆగం. 15 కాసుల బంగారంతో ఎవడు ఆగుతాడు ఈ కాలంలో? ఎవరు ఆగం. ఇటువంటి కోరికలు వీటికి ఎక్కడా కూడా పులి స్టాప్ అంటూ ఉండదు, అన్నీ కామాలే. ఇదైపోతే అది, అదైపోతే అది, ఒక కామా పెట్టుకుంటామే కానీ జీవితంలో సుఖం అనే ఒక పులి స్టాప్ కోసం మాత్రం ఎవరూ వెంపర్లాడిన సంఘటన ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా లేదు, ఏ వ్యక్తికి లేదని కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాం. ఇందాక మిత్రులు చెప్పినారు, మహీధర్ రెడ్డి రాజకీయం నేను చాలా రోజులు అయిపోయింది పక్కన పెట్టి. నేను ఇప్పుడు ఏ రాజకీయ పార్టీలో లేను, నేను ఒట్టి సాయి పార్టీలోనే ఉన్నాను, నేను వేరే పార్టీలో కూడా లేను. అందుకనే కార్యక్రమం అన్నప్పుడు దూరం కాదు, ఇక్కడ రావాలన్న తపన, వచ్చిన చోటు నుంచి సాయి బోధకులు చెప్పే మాటల్లోని సారాన్ని కొంతమేరకన్నా గ్రహించుకోవాలని, ఇందాక వారు చెప్పినట్లుగా నలుగురం కూర్చున్న చోట ఆ విశేషాలను ముచ్చటించుకుంటూ దాంట్లో ఉండే మంచిని అనే పరిమళాన్ని ఆస్వాదించాలన్న దృక్పథం ఉన్న వ్యక్తిగా ఇక్కడికి రావటం జరిగింది. ఇది మనం పూర్తిగా అవగాహన చేసుకోవాలి. గురువు గారు బాబా ఎన్ని రకాలుగా గురువుల్ని తయారు చేసి ఇచ్చాడు అని అంటే, ఆయన సాయిబాబా గారు ఉన్నప్పుడు మేము లేము, మాకు తెలీదు, మాకు అనుబంధాలు ఏర్పరచుకునే దానికి మాకు అప్పుడు మేము ఈ భూమి మీద కూడా లేము. ఒక గురువును మాకు అందించాడు ఆయన. భగవంతుల యొక్క త్రిమూర్తుల యొక్క కలయిక రూపమే బాబా అనే సంగతి నేను మీకు ప్రత్యేకంగా చెప్పలే. ఇక్కడ మమ్మల్ని మించిన సాధకులు చాలామంది ఉన్నారు, బాబా పట్ల ఆ యొక్క ప్రేమ భక్తి కలిగిన వాళ్ళు ఉన్నారు. అటువంటి బాబా యొక్క శక్తిని వదలకుండా ఆయన మళ్ళీ తన యొక్క ప్రతిరూపాలని ఈ మీదకి పంపించినారు, ఈ భూమి మీదకి. ఆ ప్రతిరూపాల్లో ఒక వ్యక్తే ఈరోజు మాకు రామ్ రతన్జీ మహారాజుగా మేము భావిస్తూ ఉంటాం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఎవరిని బలవంతంగా ఆయనదే కరెక్ట్ అని నేను చెప్పేవాడిని కాదు. ఆయన మాకు చెప్పేది ఎంత జీవితం అనేది నీ అవసరాల మేరకు నీకు జీవితం ఉండాలే కానీ నీ అవసరాలకు మించిన జీవితం నీకుంటే అది రోగాలమయమైన జీవితం, అది ఆశలమయమైన జీవితం, అంతులేని కోరికలతో నిండిన జీవితమే తప్పితే సంపూర్ణమైన జీవితం కాదు అని ఆయన చెప్పిన ఒక మాటని సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఎంత గొప్పగా చెప్పినాడు ఆయన. కొన్ని లక్షల రూపాయలు నెలకి సంపాదించుకుంటూ కూడా ఆ సంపాదనను తృణప్రాయంగా పక్కన పెట్టి ఆయన ఈ సాయితత్వంలోకి వచ్చి బాబా యొక్క ప్రేరణతోటి నాలాంటి వారందరికీ దిక్సూచిగా నిలబడుతూ ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో 18 రాష్ట్రాల్లో ఆయనకి భక్తపోటి ఉంది అని అంటే ఆయన ఫాలో అవుతూ ఆయన చెప్పిన విషయాలను ఇప్పటికీ స్ఫురణకు తెచ్చుకుంటూ వారి జీవితాలను చక్కదిద్దుకున్నారు అని అంటే అది నిజమైన బోధకుడు, నిజమైన గురువు అనిపించుకోవాల్సిన వ్యక్తికి ఉండవలసిన లక్షణాలను మనం గ్రహించుకోవాలి.
ఈరోజు వచ్చారు వారు శ్రమపడి హైదరాబాద్ నుంచి రావటం అంటే, కనిగిరికి రావటం అంటే ఇప్పుడు ఉండే స్పీడ్ యుగంలో బహుశా అది పెద్ద దూరం అనిపించుకో చాలామందికి. ఈ రోడ్లు గీట్లు బాగుంటాయి, అయినా శారీరక శ్రమ ఉంటుంది. మన రోడ్లు మీకు తెలుసు ఎట్టుంటాయి అనేది. అది ఎంత నేషనల్ హైవే అయినా సరే ఒళ్ళు కదలాల్సిందే, అది మల్టీ యాక్సిల్ బస్ అయినా సరే దేహం కదలాల్సిందే. దేహానికి ఆ శ్రమ కలిగినప్పుడే భావన అనేది బయటికి యథేచ్ఛగా మేము ముందుకు రాగలుగుతుంది. కానీ ఒక కొరత ఆయనలో కొంత కనిపించింది నాకు ఆయన మాటల్లో. మీరు బహుశా గమనించే ఉంటారు అని నేను అనుకుంటూ ఉన్నా, తప్పుగా ఉంటే సవరణ చేయండి. ఇంత దూరం నుంచి సాయి తత్వాన్ని, సాయి బోధనల్ని, సాయి బోధనలోని మర్మాలని మన జీవితాల్లో వాటిని ఏ రకంగా స్వీకరించుకోవాలి, వాటిని మనం తీసుకోవాలి అనే విషయాలని మనతో ముచ్చటించేందుకు వారు ఇక్కడ ఈ సత్సంగ రూపంలో మనకి చెప్పినప్పుడు మనకు ఉండవలసిన హాజరు శాతం మాత్రం ఇది కాదు. నాకు తెలుసు కనిగిరిలో సాయి భక్తులు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు. సాయి కార్యక్రమాలకి ఎంతమంది హాజరవుతారో, ఒక గురువారం రోజే ఎంతమంది ఉంటారో కూడా తెలుసు. మంది ఒక మూఢనమ్మకం మంది, గురువారం సాయిబాబా, సోమవారం శివుడు, శనివారం వెంకటేశ్వర స్వామి, వారానికి ఒకరు దేవుడిని కేటాయించాం, ఆడ పెట్టాం ఆ దేవుడికి. ఆ రోజే ఆ దేవుడికి ఆడ 4 పూలు ఎక్కువ పెట్టడం, ఇలా కాడ చేసే పనులు. ఇది కాదు. క్షణక్షణం నీ చిత్తం మార్చుకుంటూ, నీ ఏకాగ్రతను భంగం చేసుకుంటూ, వారానికంటే ప్రతి దినం ఒక దేవుడి మీద నీ దృష్టిని కేంద్రీకరిస్తూ పోతే నీవు అనుకున్న నీ యొక్క లక్ష్య సాధన ఈ జీవితంలో ఆధ్యాత్మికంగా నీకు లభించదనే విషయాన్ని నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. నువ్వు పట్టిన పట్టు బాబా, దాన్ని వదలబాకండి. ఆ బాబా తత్వాన్ని మీరు ఎంత గట్టిగా పట్టుకుంటారో బాబా అంత దగ్గరగా మీ దగ్గరకు వచ్చేదానికి మనకు అవకాశం ఉంటుంది. అంతేగాని ఒక గురువారం పట్టుకున్నాం, వదిలేసాం. ఇటీవల కాలంలోనే మా గురువు గారి యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము 108 అడుగుల ఎత్తులో స్తూప నిర్మాణాన్ని మన యొక్క బాబా గారు, సాయిబాబా గారు పరమపదించి 100 సంవత్సరాలు అయిన తర్వాత కాలాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని అది ఏర్పాటు చేశాం. అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం ఆర్థికంగా. కానీ ఎప్పుడూ కూడా ఒకే మాట బాబా తన వాక్కును మాకు వినిపించేవాడు. ఎన్ని ఇబ్బందులున్నా మీరు వెనుకంజ వేయొద్దు, నేను మిమ్మల్ని నామమాత్రపు పర్యవేక్షకులుగా ఏర్పాటు చేసుకున్నానే కానీ ఆర్థిక పర్యవేక్షకులుగా మీరు ఉంటారనేది కాదు నా యొక్క ఆలోచన. ఆర్థిక పరంగా మీకు సహాయ సహకారాలు అందించే వ్యక్తుల్ని నేను పంపిస్తాను ఇక్కడికని చెప్పి, మీరు నమ్మరు, గుజరాత్ నుంచి మీ అందరికీ తెలుసు మహాత్మా గాంధీ గారి మనవడు, ముని మనవడు దానికి ఆర్థిక సహాయం చేశాడు.
ఎక్కడ అతను ఉండేది? అమెరికాలో ఉంటున్నాడు. అమెరికాలో ఉంటున్న వ్యక్తికి మచిలీపట్నంలో ఒక స్తూప నిర్మాణం జరుగుతుందన్న విషయం ఎలా తెలిసిందని మేమే ఆశ్చర్యపోయినాం. ఆయన ఒక 2 గంటలు ఉంటానని చెప్పి వచ్చిన వ్యక్తి ఆడ 3 రోజులు ఉన్నాడు. అంటే బాబా ఎవరి దగ్గర స్వీకరించాలి? ఇందాక వారు చెప్పినట్లు 5 ఇళ్ళు మాత్రమే ఎందుకు బాబా తీసుకున్నాడు అనేది. అలాగే ఇక్కడ కూడా ఎవరి దగ్గర తీసుకోవాలి, ఎంత మేరకు తీసుకోవాలి అని నేను కూడా కొంత దాంట్లో భాగస్వామిని అయితే, అంటే ఇక్కడ నేను అయినా చెప్పుకొని గొప్పతనాన్ని చెప్పుకునే మాట కాదు. దానికి బాబా గారు ఇచ్చిన సందేశం ఏంటంటే, వాడిచ్చేది ఏంటి, వాడు నాకు రుణగ్రస్తుడు అన్నాడు. నేను చాలా తేలికపడ్డ మనసుతో ఉన్నాను. అంటే బాబాకు రుణాన్ని తీర్చే శక్తిని బాబా నాకు ఇచ్చినాడు కదా, ఇంతకన్నా నా జీవితానికి ఏం కావాలనేది ఒక ఆలోచన నాకు నిజంగా చాలా మనసును స్వాంతనపరిచిందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించుకోవాలి. ఇది అంతేగాని ఆ యొక్క ట్రస్ట్కి నన్ను చైర్మన్ చేశాడు, ఆ భవనాన్ని కట్టేదానికి నన్ను మించిన మనగాడు లేడు అనుకుంటే అది తప్పు. మా సోదరుడు కాశిరెడ్డి గారు ఆ యొక్క స్తూప నిర్మాణ కార్యక్రమంలో చాలా బాగా సహకరించారు. ఆయన సహకరించిన వ్యక్తుల్లో ఆయన ఒక గొప్ప స్థానంలో ఉన్నాడు. ఇంకా మా ఇద్దరితో పాటు కోటీశ్వర్లు, అంటే మా ఇద్దరిని కనీసం ఒక 10 సార్లు కొనగలిగిన వ్యక్తులు కూడా ఆ ట్రస్ట్లో సభ్యులుగా బాబా గారే తన వాక్కుతో వాళ్ళ పేర్లు చెప్పాడు మాకు. అంటే అందరూ ఒక చోట ఉండేవాళ్ళం కాదు. దురదృష్టం ఏంటంటే ఈ కరోనా వచ్చింది, మేము సమావేశాలు నిర్వహించుకోలేకపోయినాం. ట్రస్టు సభ్యులుగా, కమిటీ సభ్యులుగా ఉన్న మాకన్నా కూడా బయట వ్యక్తుల యొక్క సహాయ సహకారం ఊహించని విధంగా బాబా వాళ్ళని తీసుకొచ్చి దాన్ని పూర్తి చేయించాడు. మేము నామాత్రులుగా మిగిలిపోయినాం సమావేశాలు లేకుండా. ఏదో మా వంతు చేసినా దాన్ని మించి ఆయన ఇంకా తీసుకొచ్చాడు. అంటే దీంట్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే, బాబా తను నిర్దేశించిన కార్యక్రమాలకి మిమ్మల్ని ముందు ఉంచి ఆ కార్యక్రమం వల్ల మీరు ఎక్కడా ఇబ్బంది పడకుండా దాన్ని సజావుగా జరిపిస్తూ మీకు ఆ గౌరవాన్ని ఆపాదిస్తున్నాడు, ఆ గౌరవాన్ని మీకు ఈ సమాజంలో అందించాడు అనేది మీరు ఒక్కటి భావించుకోవాలి. అది అదృష్టం, అది చాలా అదృష్టమైన కార్యక్రమం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు అని అంటే కేవలం ఇక్కడికి వచ్చిన మనం 100 మందిమో 200 మందిమో మనమే భాగ్యశీలుమని కాదు, మనకే ఈ అదృష్టం దక్కిందని కాదు. ఈ వచ్చిన వారిలో ఎంతమంది దీనిని తీసుకుని మళ్ళీ 10 మందికి మనం పంచగలుగుతామో బయట, వాళ్ళే నిజమైన శ్రోతలు. ఇక్కడికి వచ్చిన వారు వారే నిజమైన బాబాకి దగ్గరైన బంధువులు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. చెప్పాలి అంటే బాబా గారి తత్వం గురించి చెప్పాలి అని అంటే, బాబా గారి యొక్క విధానాలు తెలియపరచాలి అని అంటే మనకి ఈ సమయం చాలదు. ఇది చాలా కట్షాట్ చేశారు ఆయన.
టైం చూశారు 12:50. ఒక పక్క మీకు ఎక్కడా ఇబ్బంది కలగకూడదు ఆకలి పరంగా, అంతే అనుకుంటున్నాను నేను వారి యొక్క మా ఆపే విధానాన్ని చూసి. అని అంటే నేననేది ఎప్పుడో జరిగే కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమం. ఇటువంటి సత్సంగ కార్యక్రమం పదే పదే జరపాలన్నా కూడా జరిపేదానికి ఆ యొక్క పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండాలి. జరిపించే వ్యక్తుల్లో ఆ ప్రేరణ రావాలి. వాళ్ళు ప్రేరణ వచ్చిన తర్వాత మీరు కూడా ఈ కార్యక్రమాలకు రావాలన్న భావన మీకు కూడా బాబా పుట్టించాలి. అప్పుడే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. దీంట్లో ఒక పూట ఒక 2 గంటలు ఆలస్యం అయితే ఏదో నాలాంటి షుగర్ ఉన్నోడు ఇబ్బంది పడతాడేమో కానీ నాకు తెలిసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అలాంటి ఇబ్బందులకు దూరంగా ఉండే వ్యక్తులని నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం, చక్కటి కార్యక్రమాన్ని మా మిత్రులు సుబ్రహ్మణ్యం గారు ఈరోజు దేవస్థానం వారి యొక్క సౌజన్యంతో ఏర్పాటు చేయటం అనేది నిజంగా ఆనందదాయకమైంది. కాకపోతే ఒక్క మాట నేను మీకు ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. ఇటీవల కాలంలో ఇందాక అనిల్ కుమార్ గారు అన్నట్లు ఎంతమంది దేవుళ్ళు ఉన్నా బాబా గారికి లభిస్తున్న కీర్తి దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఆయన యొక్క గ్రంథాల పట్ల సచ్చరిత్ర పట్ల అందరూ మక్కువ ఎక్కువ చూపిస్తున్నారు అనేది అదే ఇప్పుడు ప్రమాదంలో పడింది. ఇప్పుడు బాబా యొక్క పేరు ప్రతిష్టల్ని, బాబా యొక్క భక్తుల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా బాబాని ఈ సమాజంలో వేరొక కోణంలో చూపించే దిశగా ఈరోజు ఈ మధ్యకాలంలో కొన్ని శక్తులు మాట్లాడిన మాటలు, కొన్ని దేవాలయాల మీద వారు చేస్తున్న అసత్య ప్రచారాలు చాలా బాధేసే కార్యక్రమం ఇది. వీటన్నిటినీ కూడా ఈరోజు మనం సత్సంగం వింటమే కాదు, వీటిని మనం ధీటుగా మనం మన ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా వాటిని మనం అడ్డుకట్ట వేయాలని చెప్పి మీకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అంతేగాని వాళ్ళేదో మాట్లాడారని మనం ఆవేశపడి కౌంటర్ ఇవ్వాల్సిన పనిలే. మనం కేవలం మన ఆధ్యాత్మిక మార్గం ఏదైతే ఉందో, మనం నమ్మిన బాబా పట్ల మనం అకుంఠితమైన దీక్షతోటి మనం ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు ఎక్కడా కూడా దెబ్బతినకుండా మరింత ఇనుమడించే విధంగా బాబాను యొక్క ప్రచారాన్ని మనం ఉధృతంగా తీసుకొని పోవాల్సిన సమయం అని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఇది ఆలోచన చేయండి. ఇది బాబా గారంట డబ్బులు ఎక్కడికో పంపించేస్తున్నాడంట. ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి డబ్బులు పోవాలి అని అంటే ఎన్ని నిబంధనలో. ఈరోజు ట్రంప్, చాలామంది మీ పిల్లకాయలు అమెరికాలో ఉండి ఉంటారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది పిల్లలు ఉంటారు. ఈరోజు ట్రంప్ మీరు పంపించే డబ్బుల్లో 5% కటింగ్ అని అంటే, ట్యాక్స్ కింద పోతేనంటే మనకి పంపించే మార్గాలు తెలియక బిడ్డలు అల్లాడుతున్నారు తల్లిదండ్రులకి.
అటువంటి పరిస్థితుల్లో కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి పోతుందని అంటే అది హిందూ మత ఛాందస వాదులు ఈ మాట మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళ ఛాందసతత్వం ఎంత దూరం పోయిందో ఒకసారి ఆలోచన చేయండి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి బాగుందని ఎప్పుడన్నా చెప్పారా మీరు? ఈ సాయిబాబా బోధకులుగా ఉన్న మీరు, ఈ సాయిబాబా పట్ల అకుంఠితమైన భక్తి భావంతో ఉన్న వారు మీరు ఎవరికన్నా చెప్పారా పోవద్దని? లేకపోతే మీరు పోతుంటే బాబా ఏమన్నా మిమ్మల్ని అడ్డుకున్నాడా? దుర్మార్గమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వ్యతిరేకంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కమిటీలో నేను ఉన్నాను, మన సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, పెద్దలు కాశిరెడ్డి గారు ఉన్నారు ఈ ప్రాంతం నుంచి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ దుర్మార్గమైన ప్రచారాలని, ఈ అసత్యమైన వాదనల్ని, వీటన్నిటిని కూడా ఇది తప్పు, ఇది తప్పుడు సంకేతాన్ని సమాజానికి ఇవ్వద్దు. బాబా పట్ల మీకు ప్రేమ లేకపోతే లేకపోయింది, మీరు ఈ రకమైన విషాన్ని చిమ్మే కార్యక్రమాలని నిలుపుదల చేయండి. మేము సాయితత్వంలో ఉండే మా ఎవ్వరికీ కూడా వేరొక దేవుడి మీద, వేరొక మతం మీద ఇసుమంతమైన మాటను కూడా మాట్లాడేదానికి బాబా మా నాలుకల్ని ముందుకు సాగనివ్వడు అనే విషయాన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉందని మీకు నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అనిల్ కుమార్ గారికి ప్రత్యేకంగా మంచి సత్సంగ కార్యక్రమాన్ని మనకు వినిపించినందుకు వారికి నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తాను.